PRABHA EXPRESS DIGITAL MEDIAకి స్వాగతం. చిత్తూరు నగరంలో నీటి సమస్యల పరిష్కారానికి వేగంగా చర్యలు తీసుకుంటున్నట్లు నగర కమిషనర్ డాక్టర్ జె అరుణ చెప్పారు. గురువారం ఉదయం కమిషనర్ ఇరవై ఎనిమిదవ వార్డు వినాయకపురం పరిధిలో తాగునీటి సరఫరాను పరిశీలించారు. నీటి సమస్యపై స్థానికులతో మాట్లాడారు. రెండు బోర్లలో నీటి పరిమాణం తగ్గిపోవడంతో నీటికి ఇబ్బంది పడుతున్నట్లు స్థానికులు తెలుపగా కమిషనర్ ఈ విషయంపై అధికారులతో చర్చించారు. నీటి కొరత తలెత్తకుండా ప్రస్తుతం సరఫరా చేస్తున్న ట్రిప్పులకు అదనంగా ట్రిప్పులు ఏర్పాటు చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నీటి సరఫరాను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. అనంతరం కమిషనర్ స్థానికంగా పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. మేజర్ మురుగునీటి కాలువల్లో పూడిక తొలగించాలని ఆదేశించారు. అనంతరం పోలింగ్ కేంద్రాల పరిశీలనలో వినాయకపురం పరిధిలో ప్రాథమిక పాఠశాలలోని తొంభై నాలుగు, తొంభై ఐదు పోలింగ్ కేంద్రాలను A R O commissioner doctor J Aruna గురువారం ఉదయం పరిశీలించారు. ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మేర అన్ని సౌకర్యాలు ఉన్నాయా, ఎన్నికలకు సంబంధించిన అధికారుల ఫోన్ నంబర్ల నమోదు వివరాలను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో M H O doctor Anil Kumar Naik, D E Venkata Prasad, sanitary inspector Chinnaiah, A E Lokesh, ward కార్యదర్శులు పాల్గొన్నారు.
ఇక్కడ సెవెన్ డేస్ సార్
మీకు అంత కెపాసిటీ ఉందా?
ఆరు
ఒక ట్యాంకర్ హ్యాండిల్ చేస్తే ఆ ట్రిప్ ఈజీ కొట్టేస్తుంది కదా.
కంప్లీట్గా మనం ఈ వాటికి హ్యాండ్ చేస్తాం. డే బై డే అయినా మనకి ఆ ట్యాంకర్ సప్లై అయితే ఇబ్బంది లేదు.
డైలీ పెట్టేస్తారు. డైలీ ఒక ట్యాంకర్ ఇచ్చి సిక్స్.